Pura Local.
చెప్పు. అయినా ఇవాళ సోషల్ మీడియా వచ్చింది, ప్రింట్ మీడియా వచ్చింది, టీవీలు వచ్చినాయి. కనుక నా ఉద్దేశంలో ఎట్టి పరిస్థితులలో ఈ బిల్లు వెనుక తీసేదానికి మనం పోరాడాలి. నరేంద్ర మోడీకి ఒకటే చుట్టుకుంది, మూడు సార్లు గెలిచాడు. ఇక నాలుగోసారి మహాత్మా గాంధీని తీసేస్తే ఇక నరేంద్ర మోడీ ఇక దానికి ఏం చెప్తుంది? వికసిత్ భారత్, వికసిత్ భారత్ అనే వికసిత్ భారత్ ఇప్పుడు వచ్చిందా? ఆనాడు మహాత్మా గాంధీ ఈ దేశ స్వాతంత్రం లేకపోయి ఉంటే వికసిత్ ఎక్కడా, భారత్ ఎక్కడరా బాబు? అదే గుర్తించుడు వికసిత్ భారత్ అన్నారు. చొక్కరు బాగున్నారు రా బాబు. ఏడ వికసితున్నారు? ఈడ పేదోళ్లకు, కూలీనాలు చేసేటోళ్లకు ఈనాడు మహాత్మా గాంధీ రోజ్గార్ యోజన ఇస్తే దాన్ని తీసేసి వికసిత్ భారత్ అంటే ఎట్లా చెప్పు? దాంట్లో రామ్ ప్రతిదీ రామే. నీ అమ్మ నాన్న రాముడు అన్నాడు రా భయ్, నా పేరు పెట్టుకున్నాడు. ఎప్పుడైనా రాజకీయాలు మేము కూడా చేసినాం, కానీ దేవుళ్ళ పేరు ఎక్కడ యూజ్ చేయలే. దేవుడు అనేవాడు ప్రతి ఒక్కరికి ఉన్నాడు. ముస్లింలు అల్లా అంటారు, క్రిస్టియన్స్ యేసు ప్రభు అంటారు. ఈ విధంగా మల్లమ్మ ఏది ఏది దుర్గామాత అంటాం, పోచమ్మ అంటాం. ఎంతమందికి ఒక్కొక్క దేవుళ్ళు ఉన్నారు. ఆ దేవుళ్ళని గౌరవించాలనే ఆలోచన లేకుండా ఇవాళ చేంజ్ చేస్తున్నారు. వీళ్ళకి ఒకటే ఆలోచన వచ్చింది, ఈ నోటు కూడా మార్చే పరిస్థితిలో ఉంటది. ఎందుకంటే గాంధీతో అంత భయం చుట్టుకున్నది. గాంధీ ఉన్నంతసేపు మా దుకాణం నడవదు. అరే ప్రజలకు సేవ చేయండి రాబా, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోండి. నువ్వు ఏ పని మంచి చేసినావో చెప్పండి. ఇవాళ రాహుల్ గాంధీ గారు కూడా కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, ఎస్సీ ఎస్టీలకే కాదు బీసీలకు కూడా అన్యాయం జరుగుతుందని. We come to the power, will conduct caste wise census, జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నారు. ఆ రోజులలో నేను పార్లమెంట్ మెంబర్ గా ఉన్నప్పుడు ఐఐటి ఐఐఎం లో రిజర్వేషన్ లేదని కొట్టేసి, అప్పుడు నేను సోనియా గాంధీ దగ్గర పోయిన, madam we are coming for the local area, Telugu, Malayalam, Kannada మేము చదువుతాం. Talent is not anybody's property, God has given to everybody, we should give opportunity అన్నాం. ఏం చేయాలన్నది మేడం, ఇవాళ సుప్రీంకోర్టు కొట్టేసింది కనుక only alternative is the parliament. Manmohan Singh గారు చెప్పండి, ఆయమ్మ మన్మోహన్ సింగ్ చెప్తే బిల్లు పెడితే పాస్ అయింది. ఇవాళ లక్ష ఇరవై వేల రూపాయలు ఏది ఐఐటీలో ఇంజనీర్లు సంపాదిస్తున్నారు, All India Institute of Medical Science డాక్టర్లు అవుతున్నారు. This is the greatness of Sonia Gandhi. అదే ఇవాళ కూడా ఆమె తాడు తెలుసుకున్నది అనంతపురం వచ్చి ఇక్కడ మహాత్మా గాంధీ ఏది Rural Employment Guarantee Scheme bill తెచ్చి దాని పరిమితమైనటువంటి చట్టం తెస్తే ఆ చట్టాన్ని కూడా తీసేయడం ఎంతవరకు న్యాయం అండి? కనుక ప్రతి ఒక్కరు కూడా ఇది కార్యక్రమం ఏ విధంగా తెలంగాణ రావాలి, మన కాళ్ళ మీద నిలబడాలి, స్వయం శక్తి రావాలి, సెల్ఫ్ రెస్పెక్ట్ రావాలన్నట్టే ఇలా మహాత్మా గాంధీ దేశం గురించి సేవ చేశాడు, దేశాన్ని స్వాతంత్రం తెచ్చాడు. ఆయన ఏ పదవి కోరలే. ఆయనను చంపినటువంటి వాళ్ళు మీరు. ఇవాళ మహాత్మా గాంధీ బొమ్మ తీసేస్తే మేము ఊరుకుంటాం బాబు? ఊరు ఊరు తిరుగుదాం. ఏ విధంగా తెలంగాణ రావాలని ప్రతి పౌరుడు, ప్రతి స్త్రీ ఈనాడు రోడ్ల మీదకి వచ్చిందో, ఇది Mahatma Gandhi Rozgar rural employment guarantee వచ్చే వరకు మన పోరాటం కొనసాగించాలి. ఈరోజు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు. అందరు సర్పంచ్ చెప్పండి, అదే మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్తున్నా, ఇవాళ మంచి ఛాన్స్ వచ్చింది. ప్రతి గ్రామంలో బడుగు బలహీన వర్గాల వారు గెలిచారు. ఊర్లలో పోయి చెప్పండి, అమ్మా మీకు ఈ స్కీమ్ తీసేసిండు అంటే వాళ్ళకి తెలియాలి కదా, ఎంతమందికి తెలుస్తారు చెప్పు. కనుక మనం చెప్పే బాధ్యత మనకు. రచ్చబండ దగ్గర కూర్చొని పొద్దున్న లేస్తేనే కూర్చుంటారా లేదా? రచ్చబండ దగ్గర ఇక్కడ మాటలు అక్కడ మాటలు, ఆ ఊర్లో ఏమైంది ఈ ఊర్లో ఏందో కూర్చుంటారు కదా. అట్లా మీరు కూర్చొని చెప్తుంటే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అప్పుడే ప్రతి ఒక్కరు కూడా రోడ్ల మీదకి వస్తారు. తెలంగాణ మూవ్మెంట్ ఊకే రాలేదు కదా బాబు, అందరం కూడా రోడ్ల మీద కూర్చున్నాం, ప్రజల దగ్గర పోయినాం. తెలంగాణ వస్తేనే మనకు న్యాయం జరుగుతుంది, ఉద్యోగాలు వస్తుంది, మన పదవులు ఆంధ్ర వాళ్ళు తీసేస్తున్నారు చెప్పడంతో ఈ ఉద్యమం కొనసాగింది. నైన్టీన్ సిక్స్టీ నైన్ లో మల్లికార్జున్ గౌడ్ గారు, అదేవిధంగా డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారి ఉద్యమం, మదన్ మోహన్ గారి ఉద్యమం, ఇవన్నీ జరిగినాయి కాబట్టి తెలంగాణ వచ్చింది. కేసీఆర్ సొంతంగా దేలే, సోనియా గాంధీకి అన్నది హమ్ పవర్ మే ఆయేంగే తో తెలంగాణ దేంగే అని ఇచ్చింది. నిజంగానే తెలంగాణ ఇవ్వకపోతే, సోనియా గాంధీ ఇవ్వకపోతే ఏమైతుంటే నాంపల్లి దర్గా దగ్గర కూర్చొని అల్లాకే నంపే దేదే బాబా దేదే బాబా. ఇవాళ నీ కొడుకులు మీరు ఏం మాట్లాడుతున్నా బాబు? నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆల్ పార్టీ వాళ్ళని అడుగుతున్నా, ఇవాళ ఇంత మంచి స్కీమును ఏది తిండికి లేకుండా ఆకలి చావులు తెస్తుంటే ఆ ప్రోగ్రామ్ తీసేసి మహాత్మా గాంధీ పేరు తీసి ఇరవై ఐదు రోజులు పెంచినాం. మీరు నలభై పర్సెంట్ నాకు మేము ఫుల్ ప్లేట్ ఇచ్చినాం, ప్రతి ఊర్లలో ప్రతి ఒక్కరికి ఇచ్చినాం, పని కల్పించినాం. దాంట్లో సగం ఎందుకు చేస్తుందని అడుగుతున్నా. కనుక నేను తప్పనిసరిగా నేనే కాదు ప్రతి పౌరుడు ప్రతి స్త్రీ ఊర్లలో మీరు చెప్పండి, ఇది అన్యాయం జరుగుతుంది, మన పిల్లలు ఆకలి సాగు చావాలా, చావు ఆకలి చావులు వస్తే ఎవరికి జిమ్మేదారి? రాముడా? రాముడు వస్తే ఇది చెప్పడు కదా. అరే రాముని పేరు ఎందుకు పెడుతున్నారు? ఏం తప్పు చేసిండు మహాత్మా గాంధీ నేను అడుగుతున్నా. కనుక తప్పనిసరిగా ఇదే మనం ఊరుకుంటే రేపు ఐదు వందల నోట్ల మీద, వంద నోట్ల మీద వీరు సావర్కర్ వస్తాడు, లేకుంటే నరేంద్ర మోడీ బొమ్మ వేసుకుంటారు వేసుకుంటారు అని నడుస్తుంది కదా, నడిపిస్తాను చూస్తున్నారు. కనుక ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులను అడుగుతున్నా, ఏం న్యాయం చేస్తున్నా బాబు? బీసీ అంటావు, బీసీ నాయకులు అంటారు, బీసీ ఇంత కొట్లాడుతుంటే మీరు రేవంత్ రెడ్డి పెట్టిండా లేదా? ఏది రాహుల్ గాంధీ మాట విని తప్పనిసరిగా న్యాయం చేస్తా అని క్యాబినెట్ లో నిర్ణయం తీసుకొని, అదేవిధంగా అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ అయితే ఇప్పుడు ప్రతి ఒక్కడు ఏమి బీజేపీ బీజేపీ చేస్తుంటా బాబు, కొట్లాడరా లేదా? ఇదంతా న్యాయం గురించి కొట్లాడుతున్నారు. అదే ఆ కుటుంబమే పేద ప్రజల గురించి ఇందిరాగాంధీ మొదలు భూ సంస్కరణ అమలు చేసి దున్నే వాడికే భూమి. ఆ రోజులలో ఒక్కొక్క దొర దగ్గర ఐదు వందల ఎకరాలు వెయ్యి ఎకరాలు ఉంటే వాళ్ళ దగ్గర దున్నే వాడికే భూమి ఇచ్చింది, ఈ అసైన్ భూములు ఇచ్చింది. అది కూడా ఇవాళ అమ్ముకుంటున్నారు మీరు. కనుక ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది మొట్టమొదటి ప్రియారిటీ. ఏది మహాత్మా గాంధీ పేరు, మహాత్మా గాంధీ గ్రామీణ రోజ్గార్ యోజన యాక్ట్ ఎట్లా తీసేసి ఆ యాక్ట్ బాధ వరకు మనం పోరాడాలి. ఇది ప్రతి జిల్లాలో కాదు, ప్రతి గ్రామంలో కూడా పెట్టండి, నేను వస్తా. ఎందుకంటే ఇక మహాత్మా గాంధీకి అన్యాయం జరిగినాక నేను ఎవరు చూస్తారా బాబు? जिसका होता है लाठी उसका पैसा అన్నట్టు. लाठी के खिलाफ लड़ना है और महात्मा गांधी का रोजगार योजना, ग्रामीण योजना आए तक सभी लोग लड़ना चाहिए। ये कार्यक्रम हर डिस्ट्रिक्ट में हमारे महेश कुमार गौड़ दिया, ऑल इंडिया प्रोग्राम दिए, मल्लिकार्जुन खड़गे, वेणुगोपाल, राहुल गांधी, सोनिया गांधी दिए ये ప్రోగ్రామ్. సోనియా గాంధీ కూడా ఇవాళ ఆమె స్టేట్మెంట్ చూసిన ఎంత క్లియర్గా ఉన్నది. ఇది ఎంత అన్యాయం, ఇది ఇది ఎత్తేసే తగ్గిగా చూస్తున్నారు. మేమేం తప్పు చేయలే, దేశానికి న్యాయం జరగాలి. ఆకలి సావులు వస్తున్నారు, వీళ్ళని ఆపాలి, ఆఖరికి మట్టి కూడా తిన్నారు. అలాంటి ఆలోచన తీసేసి ఇవాళ అందరికీ పని కల్పించాలని. ఏది పేద ప్రజలకు ఎండాకాలం వస్తే నీళ్లు ఉండయి, ఎండాకాలం వస్తే తిండి ఉండదు, పని కల్పిస్తే కార్యక్రమాన్ని పక్కకు పెట్టేసి కొత్త ప్రోగ్రాం చేసి అందులో కట్టాలు చేశారు. అప్పుడు ప్రతిది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది హండ్రెడ్ పర్సెంట్, ఇప్పుడు అంటే నలభై పర్సెంట్ మనం పెట్టుకోవాలంటే అరవై పర్సెంట్ ఆయన పెట్టు. ఇది జరిగే పని కాదు, దీన్ని ఎత్తేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రోగ్రాంను కంటిన్యూ చేసే వరకు మనం పోరాటం కొనసాగిద్దాం. గ్రామ గ్రామాలలో చర్చ జరగాలి. మా సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు మెంబర్లకు మంచి కార్యక్రమం వచ్చింది, మీరు గ్రామాలలో పెట్టండి, నేను కూడా వస్తా. ఏ గ్రామంలో పెట్టినా వస్తా. తప్పనిసరిగా గ్రామాలలో ప్రజలకు చెప్తాం, అన్యాయం జరుగుతాక మీకు ఇక లేదు, పని లేదు.
తీసేస్తున్నారని చెప్తే వాళ్ళు కూడా యునైటెడ్ అవుతారు. అప్పుడు పెద్ద లొల్లి అవుతుంది. అప్పుడు దేశం మొత్తంలోనే ఏది అగ్గిలాగా అరే మహాత్మా గాంధీ వ్యతిరేకంగా మా కడుపు కొడుతున్నారు, రాముని పేరు కొడుతున్నారు, వీళ్ళని తీసేయాలని ప్రజలలో వ్యతిరేకం వచ్చే వరకు మన పోరాటం కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై కాంగ్రెస్.
కొనసాగించాలని, ఎలాంటి మార్పులు చేర్పులు సహించబోమని తెలియజేస్తూ గాంధీ మహాత్ముని విగ్రహం సాక్షిగా ఈరోజు నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న మన నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మాజీ కార్పొరేటర్ సోదరులు అంజన్ కుమార్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎన్నో దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీకి వివిధ హోదాల్లో సేవ చేస్తూ రాజ్యసభ సభ్యుడిగా, శాసనసభ్యుడిగా, అదేవిధంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నో పదవులు నిర్వహించి నెహ్రూ కుటుంబంతో అత్యంత సాన్నిహిత్యం ఉన్న పెద్దల హనుమంతరావు గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు సోదరులు ఆరేపల్లి మోహన్ గారు, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇటీవల నూతనంగా గెలిచిన సర్పంచ్లు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, జిల్లా కార్యవర్గానికి, మరీ ముఖ్యంగా ఎన్నో గంటల నుంచి ఈ కార్యక్రమాన్ని కవర్ చేస్తున్న మీడియా సోదరులకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆనాడు యూపీఏ చైర్పర్సన్, యూపీఏకి చైర్పర్సన్ ఉన్నటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు, ప్రధానమంత్రి ఉన్నటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఈ దేశంలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో నిరుద్యోగాన్ని, పేదరికాన్ని తొలగించాలని చెప్పి, ప్రతి పేదోడికి కడుపు నిండా అన్నం పెట్టాలని చెప్పి ఆనాడు ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టి, ఈ పథకం ఎవరి దయా దాక్షిణ్యాల మీద నడిచేది కాదు, దీన్ని ఒక చట్టంగా చేయాలని చెప్పి ఆ రోజు దానికి చట్టబద్ధత కల్పించి ఇలా కోట్లాది మంది భారతీయులకి, కోట్లాది మంది పేద ప్రజలకు ఇలా కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమంగా ప్రపంచంలోనే ఒక గొప్ప విప్లవాత్మకమైన చట్టంగా, కార్యక్రమంగా ఇలా మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం కొనసాగుతుంది. ఇలా దురదృష్టవశాత్తు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి పథకానికి తూట్లు పొడుస్తూ, ఆనాడు మహాత్మా గాంధీ అంటే ఏదో ఒక విగ్రహం కాదు, ఒక పేరు కాదు. మహాత్మా గాంధీ గారు అంటే మానవత్వానికి, మనిషి తత్వానికి, సత్యం, అహింస, శాంతికి ఇలా మార్గం చూపించినటువంటి వ్యక్తి. ఇలా ప్రపంచంలోని అనేక దేశాలు మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ కానీ, ఒబామా కానీ, నెల్సన్ మండేలా కానీ, ఆంగ్ సాన్ సూకీ గారు కానీ మహాత్మా గాంధీ స్ఫూర్తితోటి అహింసా మార్గాన్ని ఎన్నుకొని ఆ దేశాల్లో పోరాటం సాధించి స్వాతంత్రం సాధించిన గొప్ప వ్యక్తులు వాళ్ళు. వీళ్ళ దురదృష్టం మన మన దేశంలో ఈరోజు స్వేచ్ఛా వాయువును పీల్చుకుంటున్నామంటే ఆ రోజు మహాత్మా గాంధీ గారు చేసిన పోరాటం వల్ల ఈరోజు భారతీయులంతా స్వేచ్ఛా వాయువులు మనం పీల్చుకుంటున్నాం. రవి అస్తమించని సామ్రాజ్యాన్ని కేవలం అహింస శాంతి ద్వారా బ్రిటిష్ పాలకులను తరిమికొట్టి స్వాతంత్రం సంపాదించిన గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ఆ రోజు స్వాతంత్రంతో పాటు అంటరానితనాన్ని, అస్పృశ్యత కోసం వ్యతిరేకంగా మహిళల హక్కుల కోసం మహిళల హక్కుల కోసం పోరాడిన మహాత్మా గాంధీ స్ఫూర్తిని ఇలా ప్రతి దేశాలు కూడా, అన్ని దేశాలు కూడా ఆదర్శంగా తీసుకుంటే మన దేశానికి స్వాతంత్రం సిద్ధింపజేసినటువంటి మహాత్మా గాంధీ పేరును ఇలా ఇట్లాంటి ఒక గొప్ప పథకానికి ఆ పేరు తొలగించే కుట్ర నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో భారతీయులు ఎట్టి పరిస్థితుల్లో సహించబోరు అని చెప్పి మీ అందరికీ హెచ్చరిస్తున్నాను. మోడీ గారికి, ముఖ్యంగా బీజేపీ పార్టీకి. ఇలా మహాత్మా గాంధీ గారు ఆయన పేరుతో ఒక పథకానికి మీరు తొలగించచ్చేమో కానీ కోట్లాది ప్రజల గుండెల్లో నుంచి మహాత్మా గాంధీ పేరును తొలగించలేరని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. ఇలా అనేక కుట్రలు స్వాతంత్రం సాధించినప్పుడు, స్వాతంత్ర ఉద్యమం సంబంధించినప్పుడు ఈ భారతీయ జనతా పార్టీ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, దాని అనుబంధ సంఘాలకు కానీ కనీసం ఒక పైసా అంటూ పాత్ర లేదు. ఇలా దేశం కోసం ఆస్తులు పోగొట్టుకొని, ప్రాణాలు పోగొట్టుకొని అన్ని రకాలుగా ఇలా దేశం కోసం త్యాగం చేసిన కుటుంబాల మీద అటు గాంధీ కుటుంబం కానీ, ఇటు నెహ్రూ కుటుంబం కూడా మనం మనం చూస్తాం. నేషనల్ హెరాల్డ్ కేసులో ఒక తప్పుడు కేసు పెట్టి సోనియా గాంధీ గారిని ఈ వయసులో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈడీ ఆఫీసులకు, సిబిఐ ఆఫీసులకు రాహుల్ గాంధీ గారిని రాజకీయంగా మానసికంగా వేధించడానికి ఎన్ని కుట్రలు నరేంద్ర మోడీ గారి బీజేపీ ప్రభుత్వం చేస్తుందో ఈ దేశ ప్రజలు గమనిస్తున్నారు. ఇలా సరైన సమయంలో భారతీయ జనతా పార్టీకి ఈ దేశ ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టే సమయం ఆసన్నమైంది. సమయం కోసం దేశ ప్రజలు చూస్తున్నారు. ఇలా అనేక కుట్రలు ఇటు కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకుల మీద ఇలా క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ వాళ్ళ పాత్రను తక్కువ చేసి చూపించడం. ఇలా జవహర్లాల్ నెహ్రూ గారు దేశ స్వాతంత్ర సమయంలో దాదాపు పది సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. అత్యంత సంపన్న కుటుంబం నెహ్రూ గారు. ఆయన కుటుంబంలోని ఆస్తులన్నీ ఈ దేశం కోసం త్యాగం చేసిండు. దేశ స్వాతంత్రం సంపాదించడానికి ఆ రోజు త్యాగం చేసినటువంటి కుటుంబం ఆ రోజు పది సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. దేశం కోసం సర్వం కోల్పోయారు.
ఇందిరాగాంధీ గారు దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం, రాజీవ్ గాంధీ గారు దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప నాయకుడు. ఇట్లాంటి వ్యక్తుల మీద ఇలా వ్యక్తిగత దాడి, రాజకీయంగా దాడి చేస్తూ ఇలా ఒక పైశాచిక ఆనందం బీజేపీ కానీ బీజేపీ నాయకులు కానీ పొందుతున్నారు. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో మేము బుద్ధి చెప్పి చేరుతామని చెప్పి ప్రతి కాంగ్రెస్ పార్టీ సైనికుడు, ప్రతి భారతీయుడు ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఏ విధంగా అయితే పోరాడి స్వాతంత్రం సాధించడమో, ఇలా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక ఫ్యూడల్ వ్యవస్థ భారతీయ రాష్ట్ర సమితిని పది సంవత్సరాలు ఏళ్ళటువంటి భారత రాష్ట్ర సమితిని ఏ విధంగా అయితే బొందబెట్టినామో, రేపు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని కూడా ఆ విధంగా బొంద పెడతామని చెప్పి ఇలా ప్రతి ఈ దేశంలో ప్రతి పౌరుడికి స్వేచ్ఛ వాయువులు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా అనేక సంక్షేమ పథకాలు, అనేక ఉపాధి పథకాలు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఏ ఒక్క కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోలేదు. నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఇటీవల నూతనంగా ఏర్పడ్డ సర్పంచులందరికీ నేను ఒకటే విన్నవిస్తున్నా, మీరు రేపు ఛార్జ్ తీసుకున్నాక ప్రతి గ్రామంలో ఈ మన్రేగా కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగించాలి అని చెప్పి సింగిల్ రిజల్యూషన్ పాస్ చేసి ఇలా మనం మన ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని చెప్పి కోరుతూ, ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో ఈ కార్యక్రమాన్ని కొనసాగించేంత వరకు క్షేత్రస్థాయిలో అది ఎన్ని రోజులైనా, ఎన్ని నెలలైనా, ఎన్ని సంవత్సరాలైనా ఖచ్చితంగా పోరాడతాం. ఈ పథకాన్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్వీర్యం కానీయమని చెప్పి చెప్తూ మరొకసారి ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన ప్రతి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యునికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడమైంది. ఇప్పుడు నగర కాంగ్రెస్ అధ్యక్షులు ఈ నిరసన కార్యక్రమంలో ప్రకటన చేస్తారు. Thank you.
కూడా బీజేపీ యొక్క మనస్తత్వాన్ని ఈ భారతదేశాన్ని ఎటువైపు నడిపిస్తా ఉన్నది, ఎందరో మహానుభావుల త్యాగ ఫలితంగా స్వాతంత్ర్యం సిద్ధించింది. ఈ స్వాతంత్ర పోరాటానికి నాంది పలికి దాన్ని నడిపించి ఈ దేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ గారి పేరును ప్రజల మదిలో నుండి తొలచివేయాలి. ఈ పేద ప్రజలు, పేద కూలీలు వాళ్ళు ఎప్పుడు గాంధీ గాంధీ అని అంటున్నారు, ఈ పేరును ఏ విధంగా తొలగించాలన్న కుట్రతో ఈ రోజు బీజేపీ ప్రభుత్వం ఆలోచిస్తూ యాభై లక్షల మంది మన రాష్ట్రంలో ఉపాధి హామీ కూలీలు, మరి వాళ్ళ మధ్యలో ఎప్పుడు పిలిచినా ఎక్కడ పోయినామమ్మా అంటే కొంతమంది అయితే నేను నేరులో విన్నా, గాంధీ పనికి పోయినాం. గాంధీ పని ఏంటమ్మంటే అదే ఉపాధి హామీ పథకం పని.
అంతగా మన జీవితంలో ఒక భాగంగా మన జాతి పితగా పేరు పడ్డటువంటి గాంధీ గారిని, మహాత్మా గాంధీ గారిని అందరూ మహాత్ముడు అని పిలుచుకునే మహాత్మా గాంధీ గారి పేరు లేకుండా చేయాలి, ఆయన నామో నిషాన్ మిఠానే కే లియే ఈ రోజు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా మోడీ అమిత్ షా ప్రయత్నం అంతా కూడా మాకు స్వాతంత్ర్య పోరాటంలో పోరాటం చేసిన పేరు లేదు, పేరు ఉన్నోడు లేరు. ఉన్న పేర్లను ఏ విధంగా తొలగించాలి, ఏ విధంగా ప్రతి పథకాన్ని మార్చాలి. ఎందుకనంటే మీరు అందరు చూస్తా ఉన్నారు, ఆ అలహాబాద్ రాష్ట్రం లోపల, అలహాబాద్ అంటే నెహ్రూ గారు ఉన్నటువంటి ప్రాంతంలో దాన్ని ప్రయాగ్రాజ్ గా మార్చినారు. చాలా మంది చాలా మంది గొప్ప వాళ్ళ పేర్లు ఉన్నవన్నీ కూడా ఎయిర్పోర్ట్లు మార్చినారు, మన జిల్లాల పేర్లు మార్చినారు. అదే విధంగా ఈ రోజు మహాత్మా గాంధీ పేరు మార్చాలి. ఇది పేద ప్రజల పేరు, పేద ప్రజలకు ఉపాధిని కలిగించే పేరు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, సోనియా గాంధీ గారు, అదే విధంగా మన్మోహన్ సింగ్ గారు, మన కాంగ్రెస్ నాయకులు ఆలోచించి వేసవి కాలంలో పేద ప్రజలకు ఏమీ పనులు లేవు, వాళ్ళు ఆకలితో అలమటిస్తా ఉన్నారు, వాళ్ళకి ఏదో ఉపాధి కలిగించి తప్పకుండా వాళ్ళ జీవనోపాధిని కాపాడాలన్న ఉద్దేశంతో మనకు ఉపాధి హామీ పథకం తీసుకొచ్చినారు. ఆ ఉపాధి హామీ పథకానికి వంద శాతం కేంద్రమే నిధులిచ్చి చేసినటువంటి ఒక పథకం, గొప్ప పథకం అది. మరి ఈరోజు ఆ గొప్ప పథకానికి మొత్తం మొత్తానికి మొత్తం తూట్లు పొడిచి పనికి రాకుండా రేపు పొద్దున వీళ్ళు ఇప్పుడు మేము అరవై శాతం నిధులు ఇస్తాం, రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం నిధులు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం నిధులు కనుక మంజూరు చేయకపోతే ఈ పథకం అటకెక్కే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి అన్ని కూడా చేయాలన్న ఉద్దేశంతోనే దీన్ని ముందు పెట్టుకున్నారు. పార్లమెంట్ లో అంత చర్చ జరిగినా కూడా పేరు మార్చి ఏం పేరు పెట్టారో వాళ్ళు మరి వికసిత్ భారత్ జీ రామ్జీ. జీ రామ్జీ అంటే రాముడు రావాలి ప్రతి దాంట్లో. రాముడికి మనం వ్యతిరేకం కాదు, మనం హిందువులం, ధర్మం ఉన్న వాళ్ళం, ధర్మంగా బ్రతికే వాళ్ళం. వాళ్ళు మనకు ధర్మం బోధించాల్సిన అవసరం లేదు. కానీ ఏ విధంగా రిప్లేస్ చేయాలి? రీప్లేస్ చేయాలంటే రాముడి పేరు పెడితే ఎవ్వరు కూడా మాట్లాడరు. గాంధీ పేర్లు ఆటోమేటిక్ గా ప్రజలు మర్చిపోతారు. ప్రజలు మర్చిని ఒక తరం అయిపోయింది, రెండు తరాలు అయిపోయింది, దాదాపు గాంధీ తరం అంతా కూడా తరించిపోయింది. ఈ ఇప్పుడు వచ్చే కొత్త ప్రజలకు, ఎవరైతే కొత్త తరాలకు, భావి తరాలకు వీళ్ళ పేర్లు తెలియకుండా చరిత్రను మరుగున పెట్టే కార్యక్రమం కొనసాగుతా ఉన్నది. కాబట్టి నేను అందరికి కూడా ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ యొక్క ఏదైతే మహాత్మా గాంధీ పేరు తీసేస్తారో ఇది ఎక్కడ పోవాలంటే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద పనిచేసే కూలీల దగ్గరికి వెళ్ళాలి. కూలీలు ప్రతి ఒక్కరికి తెలియాలి. దయచేసి తెలియచేసే కార్యక్రమాన్ని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు చేపట్టాలని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ యొక్క బీజేపీ కుట్రను ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దయచేసి యాభై లక్షల మంది అంటే తక్కువేం కాదు. మన జిల్లాలోనే మనం ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళాలి. ప్రతి ఒక్క గ్రామం ఉపాధి హామీ పనులు ఎక్కడ నడుస్తున్నా మనం వెళ్ళి ఈ పథకం గురించి చెప్పాలి. వాళ్ళు చేస్తున్నటువంటి కుట్ర చేయాలి. అంటే ఈ పథకాన్ని ఎత్తివేయాలన్న కుట్ర దాంట్లో అంతకన్నా మించి ఏం లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీస్తున్నది, ఎనిమిది లక్షల కోట్ల అప్పుతో ఉన్నది. అప్పులు కట్టడానికి మన ప్రభుత్వం సతమతమైతా ఉన్నది. అప్పులు కట్టడానికి అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ స్టేట్ కంట్రిబ్యూషన్ ఏదైతే ఉన్నదో అది ఇవ్వలేరు. ఇవ్వలేనప్పుడు ఏమైతుంది, మేము మీరు ఇస్తలేరు కాబట్టి మేము కూడా ఇస్తలేమని ఆ పథకాన్ని రద్దు చేసే కార్యక్రమము దాని వెనుకున్న కుట్ర ఇది. అంటే ఇండైరెక్ట్ గా ఉపాధి కూలీలు, పేద ప్రజలు ఏదైతే దినసరి కూలీ చేసుకునే బ్రతుకుల నోటికాడి ముద్దను తీసేయాలన్న ఉద్దేశంతో పేదలను ఇంకా అణగదొక్కాలి, పేద ప్రజలను ఇంకా ఇక్కడ కాకుండా చేయాలన్న ఉద్దేశంతో జరుగుతున్నటువంటి ఈ యొక్క కుట్ర. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా గమనించి ప్రతి దాని మీద బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి పథకం వెనుక ఒక కుట్ర దాగి ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటి నుంచి సంఘటితంగా ఈ నిరసన కార్యక్రమం మొదలుకొని ఆ పేరు మళ్ళీ పెట్టే వరకు పేద ప్రజలకు చేరాలని ఉపాధి హామీ కూలీలను తప్పకుండా మనం మళ్ళీ మహాత్మా గాంధీ పేరు చేర్చే వరకు పోరాటం చేయాలని కోరుకుంటూ నేను ముందుగా మాట్లాడాల్సి వచ్చింది. సారీ, అది క్షమించాలి, నాకు కొంచెం వేరే కార్యక్రమాలు ఉండడం వల్ల నేను వెళ్తా ఉన్నా. మా నాయకులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి మీరు అందరూ కూడా మర్చిపోయి ఏదో నిరసన కార్యక్రమం చేస్తాం కదా అని కాదు, ఏ కార్యక్రమమైనా పర్సిస్టెంట్ గా తప్పకుండా ప్రతిరోజు ఇదొక యుద్ధం లాగా దీన్ని తీసుకొని ముందుకు తీసుకెళ్ళాలి. ఏదైనా ధర్నా చేస్తామంటే మనకు కూడా అలవాటు అయిపోయింది, దాన్ని ప్రత్యక్షంగా పోరాటం చేస్తలేం. ప్రతిరోజు ఒక పోరాటం ఇది. బీజేపీతో పోరాటం ఈ రోజు చేస్తే సరిపోదు, ఇది అసలు పార్లమెంట్ లో మాట్లాడితే కాదు, ప్రజల దగ్గర పోవాలి. ప్రజల దగ్గర పోయి వాళ్ళు చేస్తున్న కుట్రలు చెప్తే రాబోయే రోజుల లోపల ఈ భారతదేశంలో బీజేపీ ఉనికి లేకుండా చేస్తేనే ప్రజలందరూ సస్యశ్యామలంగా సామరస్యంగా బ్రతుకుతారని నేను తెలియజేస్తూ.
సెక్రటరీ రామకృష్ణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మరియు వేదిక ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మిత్రులు, కాంగ్రెస్ ఈ దేశ స్వాతంత్రం వచ్చింది కాంగ్రెస్ పార్టీ జెండాతో. మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ద్వారానే లాంటి మహోన్నతమైనటువంటి నాయకులు ఆ రోజు కాంగ్రెస్ జెండా చేతబట్టి ఏ వాళ్ళు ఉపాధి లేని పరిస్థితిలో ఉంటే కూడా ఈ ఉపాధి హామీ పథకం ప్రతిష్టాత్మకమైనటువంటి పథకంలో ఏ పదకొండు పన్నెండు సంవత్సరాలుగా.